వివక్షతను అర్థం చేసుకుందాం. ఆదివాసులు అనగా అర్థం మూలవాసులు అని. ఆదివాసులు అంటే అర్థం మూలవాసులు అని. భారతదేశంలో 500 జాతుల ఆదివాసీలు ఉన్నారు. 500 జాతీయులు, 5, 6, 7, 8, 10 అట్లా లైన్గా ఉండడానికి రాశాను. 500 జాతులు ఆదివాసీలు ఉన్నారు. 60 రకాల ఆదివాసీ జాతులు ఒక్క ఒరిస్సా రాష్ట్రంలోనే ఉన్నారు. 70 లక్షల మంది ఆదివాసీలు అస్సాం రాష్ట్రంలో తేయాకు పరిశ్రమలో పనిచేస్తున్న వారు 70 లక్షల మంది. 8% భారతదేశంలో ఉన్న ఆదివాసీల శాతం 8%. 10,000 రకాల వృక్ష జాతుల గురించి ఆదివాసీలకి అవగాహన ఉంది. వాటిలో 8,000 రకాలు ఔషధాల తయారీ కోసం వాళ్ళు ఉపయోగించేవి 8,000, తినడానికి ఉపయోగించేవి 3,500 రకాలు, 325 ఇవి మందుల తయారీకి మందులు 300, 325 రకాలు మందుల కోసం, పీచుల కోసం 550 రకాలు, జిగుర్లు, రెసిన్లు, రంగులు వీటి తయారీ కోసం 425 రకాలు ఉపయోగిస్తున్నారు. అదే ఈ 45, 35% అంటే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు. గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఆదివాసీల శాతం 45%. పట్టణ ప్రాంతాల్లో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఆదివాసీల శాతం 35%. ఇంకా 14.2 భారతదేశంలో ఉండే ముస్లిం జనాభా సంఖ్య శాతం, ముస్లిం జనాభా శాతం 14.2. సిక్కులు, ముస్లింలు. సిక్కులు అంటే పక్కా ఇళ్ళు, విద్యుత్ మరియు నీటి సరఫరా. ఈ మూడిట్లో ఎక్కువ శాతం పక్కా ఇళ్ళు కలిగిన వారు సిక్కులు, తక్కువ శాతం కలిగిన వారు ముస్లింలు నివాసిత ప్రాంతంలో. అలాగే తక్కువ శాతం నీటి లభ్యత, ఎక్కువ శాతం నీటి లభ్యత సిక్కులు, తక్కువ శాతం ముస్లింలు. ఎక్కువ శాతం విద్యుత్ ఉపయోగించేవారు సిక్కులు, తక్కువ శాతం విద్యుత్ ముస్లింలు వాడేవారు. కలిగి ఉన్నవారు కుళాయిలు కలిగి ఉన్నవారు ముస్లిం తక్కువ, ఎక్కువ తక్కువ. ఇళ్ళు కలిగి ఉన్నవారు ఎక్కువ తక్కువ. అలాగే విద్యుత్ కలిగే సౌకర్యం కలిగి ఉన్నవారు ఎక్కువ తక్కువ. ఈ మూడిటికి సిక్కులు మరియు ముస్లింలు. అలాగే అక్షరాస్యత ఎక్కువ కలిగిన వారైతే జైనులు, తక్కువ కలిగిన వారైతే ముస్లింలు. 2011 జనాభా లెక్కల ప్రకారం సగటు అక్షరాస్యత, 2011 లెక్కల ప్రకారం సగటు అక్షరాస్యత 74%. అయితే అందులో ముస్లిం అక్షరాస్యత శాతం 57%. ఇక్కడ వరకు ముస్లింలు అన్నిట్లో చదువులో అన్నిట్లో వెనుకబడి ఉన్నారు అని చెప్పేసి 2005వ సంవత్సరంలో రజీందర్ సచార్ కమిషన్ని వేయడం జరిగింది. రాజేంద్ర సచార్ కమిషన్. ఈ సచార్ కమిషన్ నివేదిక ప్రకారం మొత్తం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ముస్లిం విద్యార్థుల సంఖ్య 66%, ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య 30%. అలాగే మద్రసాలు, ముస్లిం విద్యా కేంద్రాలు ఉన్నాయి కదా, మద్రసాల్లో చదివే విద్యార్థుల సంఖ్య 4%. ప్రభుత్వ పాఠశాలలో 66%, 30% ప్రైవేటు పాఠశాలలో, 4% మద్రసాల్లో చదువుతున్నారు ఈ ముస్లిం విద్యార్థులు. అలాగే 25% అంటే అసలు డ్రాప్ అవుట్స్గా ఉంటున్నవారు, బయటికి వచ్చేస్తున్నవారు, చదువు మానేస్తున్నవారు ఎంతమంది ఉన్నారు అంటే 25% డ్రాప్ అవుట్స్గా ఉన్నారు అని చెప్పేసి సచార్ కమిటీ నివేదిక అందించింది. 66 అయితే ప్రభుత్వ పాఠశాలలో, 30% ప్రైవేట్ పాఠశాలలో, 4% మద్రసాల్లో. అందులో మానేస్తున్నవారు డ్రాప్అవుట్స్ ఎంతమంది అంటే 25% డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉన్నారు అని చెప్పి ఈ కమిటీ 2005లో నివేదిక ఇచ్చింది, రాజేంద్ర సచార్ కమిషన్. అలాగే 2005లో రాజేంద్ర సచార్ కమిషన్. ఇంకా ఈ ఆదివాసీలు ఎక్కువగా ఎక్కడుంటున్నారు అంటే బొకారో, బిలాయ్, జంషెడ్పూర్, రూర్కెలా ఈ పారిశ్రామిక ప్రాంతాలు ఎక్కువగా ఎక్కడ ఉంటున్నాయో అక్కడ వీళ్ళు ఆదివాసీలు ఉంటున్నారు. జగన్నాథుని రథయాత్ర జరిగే రాష్ట్రం, జగన్నాథుని రథయాత్ర జరిగే రాష్ట్రం ఒరిస్సా. ఒరిస్సాలో జగన్నాథుని రథయాత్ర జరుగుతుంది. అలాగే బెంగాల్ మరియు అస్సాం, బెంగాల్ మరియు అస్సాం రాష్ట్రాల్లో శక్తి మరియు తాంత్రికాలు నమ్ముతారు కదా వీళ్ళు, ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతున్నాయంటే బెంగాల్, అస్సాం. జగన్నాథుని రథయాత్ర అయితే ఒరిస్సా. శక్తి మరియు తాంత్రిక సాంప్రదాయాలు ఎక్కడ అంటే బెంగాల్ మరియు అస్సాం రాష్ట్రాలలో. గిరిజనుల్లో ఎక్కువ మాట్లాడే భాష, అధికంగా మాట్లాడే భాష సంతాలీ భాష. అలాగే సంతాలీ భాషకు ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇంటర్నెట్ మరియు ఎలక్ట్రానిక్ జోన్స్, ఇంటర్నెట్ మ్యాగజైన్స్లో కూడా వస్తున్న భాష ఏ భాష అంటే సంతాలీ భాష. గిరిజనులకు చెందిన ఈ సంతాలీ భాష ఇంటర్నెట్, మ్యాగజైన్స్ మరియు ఎలక్ట్రానిక్ జోన్స్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు సంతాలీ.
ఆదివాసీయుల శ్రమ ఆధారంగా ఏర్పడిన పరిశ్రమకు ఉదాహరణ ఏది అంటే వాళ్ళ శ్రమ ఆధారంగానే ఏర్పడింది తేయాకు పరిశ్రమ. ఎక్కడ? అస్సాంలో. 70 లక్షల మంది ఈ పనిలోనే ఉన్నారని చెప్పాం కదా ఇక్కడ స్టార్టింగ్లో. 1830లో ఒక రాష్ట్రం నుంచి ఎక్కువ మంది వలసలు వెళ్ళిపోయారు వివిధ ఈ పనుల కోసం. అది ఏ రాష్ట్రం అంటే జార్ఖండ్. జార్ఖండ్ రాష్ట్రం నుండి 1830లో దేనికోసం? తోట పనుల కోసం ఎక్కువ మంది వలస వెళ్ళిపోయినారు ఆదివాసీలు. ఏ రాష్ట్రం? జార్ఖండ్ రాష్ట్రం. ఎక్కడికి వెళ్ళారు అంటే మారిషస్, కరేబియన్ దీవులు, ఆస్ట్రేలియా, ఇతర దేశాలకు వలస వెళ్ళిపోయారు వీళ్ళు. నియంగిరి ప్రాంతం ఎక్కడ ఉంది అంటే నియంగిరి ప్రాంతం ఒరిస్సా రాష్ట్రంలోని కలహండి జిల్లా, కలహండి జిల్లాలో గల ప్రదేశమే నియంగిరి. ఇక్కడ వీళ్ళు ప్రత్యేకంగా పూజించే నియంగిరి పర్వతం ఉంది. ఇక్కడ ఉండే గోండ్స్ ఎవరంటే, దొంగారియా గోండ్స్ ఎవరంటే ఎక్కడుంటారు అంటే నియంగిరి ప్రాంతంలోనే ఉంటారు. నియంగిరి ఎక్కడుంది? ఒరిస్సా రాష్ట్రంలోని కలహండి జిల్లాలో నియంగిరి ప్రాంతం ఉంది. ఇక్కడ నివసించే వాళ్ళే గోండ్స్, దొంగారియా గోండ్స్. ఈ దొంగారియా గోండ్స్ ఎక్కడున్నారు? ఒరిస్సా రాష్ట్రం. వీళ్ళు పూజించేది నియంగిరి పర్వతాన్ని పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఇక్కడ అల్యూమినియం రిఫైనరీ ఏర్పాటు చేయడం వల్ల వీళ్ళకి కొంచెం ఆందోళన కలిగిస్తున్న అంశం. ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అల్యూమినియం రిఫైనరీ అంటే నియంగిరి ప్రాంతంలో. ఈశాన్య రాష్ట్రాలలో ఎక్కువ శాతం భూమి వీళ్ళ ఆదివాసీల భూమి ఎలా పోతుంది అంటే అటవీ భూములు సైనికీకరణ చేయడం వల్ల ఈశాన్య రాష్ట్రాల్లో వీళ్ళ యొక్క భూమి పోతూ ఉంది. అలాగే భారతదేశంలో ఉన్న మొత్తం నేషనల్ పార్కుల సంఖ్య 104. ప్రస్తుతం కరెంట్ అఫైర్స్ ప్రకారం అయితే 106, కానీ టెక్స్ట్ బుక్ ప్రకారం 104. ఎన్ని చదరపు కిలోమీటర్లు అంటే 40,564 చదరపు కిలోమీటర్లు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. ఇండియాలో గల వరల్డ్ లైఫ్ శాంక్చురీస్ వచ్చేసి 543. ఎంత విస్తీర్ణంలో? 1,19,776 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వరల్డ్ లైఫ్ శాంక్చురీస్, 40,500 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నేషనల్ పార్క్స్ ఉన్నాయి. 19వ శతాబ్దంలో ఏం జరిగింది అంటే క్రైస్తవ మతం ఆదివాసీయులు ఎక్కువగా క్రైస్తవ మతంలోకి మారిన శతాబ్దంగా 19వ శతాబ్దాన్ని తెలియజేస్తాం. 19వ శతాబ్దం మధ్య వరకు ఆదివాసీయులకు అడవులపైన అవగాహన ఉండేది. ఎక్కువ అవగాహన ఎప్పటి వరకు ఉండింది? 19వ శతాబ్దం మధ్య వరకు ఉండింది. ఖనిజాలు తవ్వకాలు నదులపై.
కట్టడాలు, భారీ పారిశ్రామిక ప్రాజెక్టులు, national parks, wild life sanctuaries ఏర్పాటు వల్ల వీళ్ళ యొక్క వలసలు ఎక్కువగా జరిగాయి. వీళ్ళు ఎక్కువ భూమిని కోల్పోవడం కానీ, వలసలు కానీ, ఖనిజాల త్రవ్వకాలు, నదులపై ఆనకట్టలు, భారీ పారిశ్రామిక ప్రాజెక్టులు, నేషనల్ పార్క్స్ వీటి వల్ల వీళ్ళు భూములను కోల్పోవాల్సి వచ్చింది. ఎక్కువ అక్షరాస్యత కలిగిన వాటి నుంచి తక్కువ అక్షరాస్యత కలిగిన వారి వరకు ఫస్ట్ జైనులు, తర్వాత క్రైస్తవులు, తర్వాత బౌద్ధులు, సిక్కులు, హిందువులు, ముస్లింలు. జైనులు 86%, క్రైస్తవులు 74%, బౌద్ధులు 71%, ముస్లింలు 57% అక్షరాస్యతను కలిగి ఉన్నారు. ఈ గిరిజనులు ఎక్కువగా పితృదేవత ఆరాధన, గ్రామీణ శక్తుల ఆరాధన, పర్వత ఆరాధన, నదీ ఆరాధన ఇవన్నీ చేసేవారు. నదీ ఆరాధన, పితృదేవత ఆరాధన, గ్రామ దేవతలు, జంతువుల ఆరాధన, నదుల ఆరాధన చేసేవారు. వీళ్ళ యొక్క సాంప్రదాయ దుస్తులను చూసి మనం కొంచెం పరాయి వాళ్ళలాగా ఫీల్ అయ్యేవాళ్ళు అందరూ. పరాయి వాళ్ళలాగా ఎలా ఫీల్ అవుతారంటే వీళ్ళ యొక్క దుస్తుల విధానం, సాంప్రదాయ దుస్తుల విధానం పరాయి వాళ్ళు అనే భావనను కలిగించేది. వీళ్ళు వెనుకబడిన వాళ్ళు అనే మూస ధోరణి కలిగి ఉండేవాళ్ళు.